హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో dahipuri ఎలా చేయాలో చూపిస్తానండి. అచ్చం బయట బండి పైన అమ్మే దహీపూరిలానే ఉంటుందండి టేస్ట్. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. మనం చేసుకుంటాం కదా ఉప్మా రవ్వ, కప్పు నిండా తీసుకోండి. ఇప్పుడు దాంట్లో ముప్పావు కప్పు వరకు మైదా పిండిని కూడా తీసుకోవాలండి. చిటికెడు వంట సోడా వేసుకుని పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను పింక్ సాల్ట్ వాడుతున్నాను, మీరు నార్మల్ సాల్ట్ యూజ్ చేయొచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇది ఉప్మా రవ్వ మన వాటర్ కొంచెం ఎక్కువ పీలుస్తుంది కాబట్టి కొంచెం సాఫ్ట్గానే కలుపుకోండి. కొంచెం సేపటికి అది గట్టిపడిపోతుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకొని తడిగుడ్డ వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే కొంచెం గట్టిపడింది. ఇంకొంచెం సాఫ్ట్గా కలుపుకున్నా కూడా పర్వాలేదు, బాగా వస్తాయి. పిండిని ఒకసారి కలుపుకుని ఇలా బాల్స్ కింద డివైడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజు బాల్లా చేసుకోవాలి. చిన్న చిన్నవి అయితే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి పెద్దగానే చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని చపాతీలా ఒత్తుకోవాలండి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చేసుకోండి. ఈ పిండిని ఎక్కువసేపు బయట వదిలేసి డ్రైగా అయిపోనివ్వకండి. ఇప్పుడు మనకు వీలైనంత సన్నగా చేసుకున్న తర్వాత ఏదైనా మౌల్డ్ కానీ, కటర్స్ కానీ, గ్లాసులు కానీ, లేదంటే ఇలా కప్స్ కానీ ఉంటాయి కదా, వాటిలతో ఇలా రౌండ్గా చేసుకోండి. ఇదైతే పెద్దవాళ్ళకి సరిపోతుంది. చిన్నపిల్లలు తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం చిన్నగా సైజ్ చేసుకోండి. మా బాబు కొంచెం పెద్దగా అయింది. ఇప్పుడు వీటిని ఇలా అన్నింటినీ చేసుకుని ఒకసారి ఇలా పిండిని తీసారంటే మీకు ఈజీగా వస్తాయి. ఇప్పుడు ఇదే పిండిని మళ్ళీ ముద్ద కింద చేసుకుని చపాతీ కింద చేసుకుని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ రెడీ చేసుకోవాలి. వాటిపైన తడిగుడ్డ పెట్టుకుని ఉంచుకుంటే మీకు ఎంతసేపు అయినా గట్టి పడిపోకుండా ఉంటాయండి. అవి గాలి కారిపోయినాయి అంటే పొంగవన్నమాట, గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకుని ఇలా వేసుకున్న తర్వాత medium flame, high flame adjust చేసుకుంటూ అన్నింటినీ వేసుకోవాలండి. మనకి మంట ఎక్కువగా ఉన్నా లేకపోతే చల్లగా అయిపోయినా పొంగవు, గట్టిగా అయిపోతాయి పూరీలు. ఇలా ఆయిల్ని వాటి మీద వేసుకుంటూ ఉంటే చక్కగా పొంగుతాయండి. ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటే మీరు ఒకటి తిప్పేటప్పటికి ఇంకోటి మాడిపోతుంది. మీకు ఎన్ని అయితే ఈజీగా ఉంటుందో అన్నీ నాలుగు నాలుగు వేసుకుని చక్కగా వేపుకోండి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా ఆయిల్స్ ఇలా దాని మీద వేసుకుంటూ చక్కగా పొంగించుకోండి. చూడండి బాగా పొంగాయి. ఇప్పుడు మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోండి వీటిల్ని. మరీ ఎక్కువగా మాడిపోనివ్వకండి, టేస్ట్ మారిపోతుంది మళ్ళీ. ఇలా అన్నిటిని తీసేసుకుని ఒక బౌల్లో వేసేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయండి. తీసిన తర్వాత కంటే ఎంత చల్లారితే అంత బాగా అవుతాయి.
ఇప్పుడు మిగిలిన వాటిని కూడా సేమ్ అలానే వేసుకోండి. మంట బాగా సిమ్లో పెట్టుకోకండి, బాగా హైలో కూడా పెట్టుకోకండి. Medium to high flame adjust చేసుకుంటూ పెట్టుకుంటూ ఉండండి. అప్పుడు బాగా పొంగుతాయి అన్నమాట. ఇలా అన్నింటినీ చక్కగా వేయించుకుని ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. నాకైతే చాలా అయితే పూరీలు వచ్చినాయండి ఒక కప్పుకి. క్రిస్పీగా కూడా వచ్చాయి. ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకుని ఇక్కడ మిగిలిన వాటిని రెడీ చేసుకుందాము. ముందుగా స్వీట్ చట్నీ కోసం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఇలా వాటర్లో వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈలోగా మింట్ చట్నీ చేసుకుందాము. ఇప్పుడు దీనికోసం ఒక చిన్న కట్ట కొత్తిమీరని తీసుకోండి. అలానే ఒక చిన్న కట్ట పుదీనాను కూడా తీసుకోవాలి. దీంట్లో మీ కారానికి తగినట్టుగా 1 లేదా 2 పచ్చిమిరపకాయలు వేసుకోండి. వేయించుకున్న జీలకర్రని పొడి చేసి ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. చిన్న అల్లం ముక్కను కూడా వేసుకోండి. దీంట్లోనే ఒక నిమ్మకాయని కూడా పిండుకోవాలి. ఇక్కడ నేను 2 ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ మింట్ చట్నీ అనేది బ్లాక్గా అయిపోకుండా ఇలా గ్రీన్ కలర్లోనే ఉంటుంది ఐస్ క్యూబ్స్ అనేది వేసుకోవడం వల్ల. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. కొంచెం వాటర్ కూడా వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని ఇలా కలుపుకుని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. మనకి మింట్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్వీట్ చట్నీ రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకుని చింతపండు ఉంది కదా, దాని నుంచి చిక్కగా తీసిన గుజ్జండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో వేసుకుంటున్నాను. ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు బెల్లం అయితే వేసుకున్నానండి. నేను తీసుకున్న చింతపండు పులుపు ఎక్కువగా లేదు. పులుపుకు తగినట్టుగా మనం స్వీట్ అనేది యాడ్ చేసుకోవాలి బెల్లాన్ని. ఇంకొంచెం ఎక్కువే వేసుకోండి మీరు వేసుకునేటప్పుడు. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత ఈ బెల్లం బాగా కరుగుతుంది. ఇప్పుడు దగ్గర పడిన తర్వాత దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, కొంచెం చాట్ మసాలా అన్నీ వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం జిగురు వస్తే చాలు. మరీ దగ్గరగా అయిపోయిందంటే తీసిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. ఒకవేళ మీకు అలా గట్టిగా అయిపోయింది అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు వేసుకుని కలుపుకున్నారంటే లూజ్ అవుతుంది. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక 10 to 15 days వరకు ఉంటుంది. స్వీట్ చట్నీ కూడా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు చిన్నవి 3 బంగాళదుంపలని ఉడికించినవి తీసుకుంటున్నానండి. పెద్దవైతే ఒక 2 తీసుకోండి. ఇప్పుడు వీటిల్ని ఇలా స్పూన్తో స్మాష్ చేసుకోండి కొద్దిగా. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, బ్లాక్ సాల్ట్ ఉంటే బ్లాక్ సాల్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అందులోనే ఒక పావు టీ స్పూన్ కారము, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, కొంచెం చాట్ మసాలా వేసుకుని అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోండి.
దీంట్లోనే మీకు నచ్చితే బఠానీలు వేసుకోవచ్చండి. ఉడకబెట్టిన బఠానీ నేను కొన్ని యాడ్ చేసుకుంటున్నాను, లేకపోతే స్కిప్ చేయండి. ఉంటే కొంచెం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కలిపి పక్కన పెట్టుకుందాం. మసాలా కూడా రెడీ అయింది. ఇప్పుడు మన దహీ పూరిలోకి దహీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగు పుల్లగా ఉండకూడదండి. చల్లటి పెరుగుని తీసుకుని దాంట్లో ఒక 2 స్పూన్ల వరకు పంచదార వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. జీలకర్ర పొడి కానీ లేదంటే సోంపు పొడి కూడా వేసుకోవచ్చు. దీన్ని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి కదా. మనం చేసుకున్న పూరీలు, అలానే మసాలా, మింట్ చట్నీ, కొంచెం ఉల్లిపాయలు, టమాటా ముక్కలు కూడా కట్ చేసుకోండి. అలానే కొంచెం సేవ్ కూడా తీసుకోవాలి. స్వీట్ చట్నీ, దహి అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. దహి పూరిని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ పూరీలను అయితే మనం రెడీ చేసుకున్నాం కదా, వాటిని తీసుకోండి. చూసారా ఎంత చక్కగా క్రిస్పీగా మనం చేయి పెట్టగానే విరుగుతున్నాయో. ఇలా అన్నింటినీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసుకున్న మసాలాను కూడా పెట్టుకోవాలి. అన్నింటిలోని కొంచెం కొంచెం వేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న దహీని కూడా ఇందులో వేసుకోవాలి. మీకు నచ్చినట్టు ఏది ఎక్కువ ఇష్టపడితే దాన్ని ఎక్కువ వేసుకోవచ్చండి. ఇది ఇంతే వేసుకోవాలని ఏం రూల్ లేదు. ఇక్కడ 2 టమాటా ముక్కలు కూడా పెట్టుకుంటున్నాను అన్నింటిలోని. అలానే మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోండి అన్నింటిలో. ఇప్పుడు దీంట్లో మింట్ చట్నీ కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్నింటిలోనే మింట్ చట్నీ కూడా వేసుకుని దాంట్లోనే స్వీట్ చట్నీ కూడా వేసుకోండి. మీకు స్వీట్ నచ్చితే కొంచెం ఎక్కువ వేసుకోండి, తీపి తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి. మళ్ళీ పైన పెరుగు వేసుకుంటున్నాను, దానిపైన సేవ్ వేసుకుంటున్నాను. ఇవి మీ ఇష్టం అండి, మీకు టేస్ట్ తగినట్టు ఏది ఎక్కువ కావాలో అది ఎక్కువ వేసుకోవచ్చు. డెకరేషన్ కూడా మీకు నచ్చినట్టు చేయొచ్చు. దానిమ్మ గింజలతో అవి చేయాలంటే ఇంకా బాగుంటుంది లుక్. అలా మీ క్రియేటివిటీని బట్టి మీరు చక్కగా డెకరేట్ చేసుకోండి. ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏం వంట చేయమంటారో కూడా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా బాబుకైతే పెట్టాను, పాపం కొంచెం పెద్దగా ఉండి తినలేకపోయాడు, కానీ టేస్ట్ అయితే బాగుందని చెప్పాడు. బాయ్ అండి.